YT Telugu భక్తికి స్వాగతం. ఫిబ్రవరి 29, 2024 గురువారం, శోభకృత నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు. సూర్యోదయం ఉదయం 6:34, సూర్యాస్తమయం ఉదయం 6:22. తిథి కృష్ణపక్ష పంచమి, మరుసటి రోజు ఉదయం 6:22 వరకు. నక్షత్రము చిత్త, మరుసటి రోజు ఉదయం 10:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:22 నుండి ఉదయం 11:09 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:03 నుండి మధ్యాహ్నం 3:50 వరకు. వర్జం సాయంత్రం 4:32 నుండి సాయంత్రం 6:18 వరకు. అమృతకాలం తెల్లవారుజామున 3:14 నుండి తెల్లవారుజామున 5:01 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:57 నుండి మధ్యాహ్నం 3:25 వరకు. గుళిక కాలం ఉదయం 9:31 నుండి ఉదయం 11:01 వరకు. యమగండం ఉదయం 6:34 నుండి ఉదయం 8:03 వరకు. ఈరోజు ద్వాదశ రాశి ఫలాలేంటో తెలుసుకుందాం.
మేషరాశి ఫలాలు. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీరు పిల్లలతో కొంత సమయం గడిపి వారికి నైతిక విలువల గురించి నేర్పాలి. దాంతో వారు వారి బాధ్యతలను తెలుసుకోవాలి. రొమాన్స్ మీ మనసుని పరిపాలిస్తుంది. సీనియర్లు, తోటి ఉద్యోగులు మరియు బంధువులు మీకు మంచి సహకారం అందిస్తారు. ఈరోజు ఆఫీసు నుండి వచ్చిన తరువాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివలన మీరు ప్రశాంతంగా ఉంటారు. Women are from Venus, men are from Mars. కానీ వీనస్, మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది. వృషభ రాశి ఫలాలు. మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడా సమయం దొరుకుతుంది. ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు మింతి ఖర్చులు లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ కలిగి ఉండాలి. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికీ సంతోషభరిత క్షణాలను తెస్తుంది. నిబ్బరం కోల్పోకండి. వైఫల్యాలు చాలా సహజం, అవే జీవన సౌందర్యం. మీ భాగస్వామి ప్రేమను ఈ రోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు మీరు. ఇదో అందమైన, ప్రేమాస్పదమైన రోజు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈ రోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చు. మిథున రాశి ఫలాలు. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలచుకుంటారు. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరలా చేస్తే కనుక విచారిస్తారు. మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి. వారిని కూడా విలువగలవారిగా భావించనివ్వండి. మరి వారికి ఒంటరితనం భావన మరియు నిస్పృహలు ఆవరించి ఉన్నచి కాస్త తొలగించబడతాయి.
ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థం ఏమున్నది? మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈ రోజే అందచేయాలి. రేపు అయితే ఆలస్యం అయిపోతుంది. మీ భాగస్వామి అతడికి ఆమెకి తగిన విధంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు. మీరు మీ యొక్క అత్తామావయ్యల నుండి అశుభవార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయము ఆలోచించడానికే వినియోగిస్తారు. మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడనున్నారు. ఎందుకంటే ఆమె అతను అందుకు పూర్తిగా అర్హులు. కర్కాటక రాశి ఫలాలు. ఏదో ఒక ఆటలో లీనమవ్వండి. అదే మీరు యవ్వనంగా ఉండే మనసుకు గల రహస్యం. ఎప్పటి నుండో మీరు చేస్తున్న పొదుపు మీకు ఈ రోజు మిమ్మలను కాపాడుతుంది. కానీ ఖర్చులు మిమ్మలను బాధిస్తాయి. ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరూ పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి ఎవరైతే ఇంకా ఉద్యోగము రాకుండా ఉన్నారో వారు ఈ రోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగము వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితము ఉంటుంది. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటము మంచిది కాదు. ఈ రోజు ప్రేమ, లైంగికానుభూతుల విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం. సింహరాశి ఫలాలు. ఎప్పటిలా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది. మితిమీరిన అదనపు పనిని నెత్తికెత్తుకోకండి. కొంత విశ్రాంతిని తీసుకోండి. మరొక రోజుకు మీ కార్యక్రమాలు వాయిదా వేయండి. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈ రోజు ప్రయోజనాలు పొందుతారు. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. గ్రహనక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ఫ్లాస్ ఐస్ క్రీములు, చాక్లెట్లు తినే అవకాశమున్నది. మీరీ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయము దొరుకుతుంది మరియు వారి సమయాన్ని ఆనందంగా గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. కన్యా రాశి ఫలాలు. పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉన్నది. మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తింపునందుతాయి. ఈ రోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గరివారు సమస్యలను సృష్టించవచ్చును. మీ హృదయ స్పందనలు కూడా మీ భాగస్వామి గుండె చప్పుళ్లతో సరసమాన వేగంతో ప్రేమ సంగీతాన్ని వినిపిస్తాయి. ఈ రోజు మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈ రోజు ఆఫీసులో మీ కళ్ల ముందే చాలా ఘోరంగా చతికిలపడనున్నారు. మీ సమాచార పని నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. అంతులేని ప్రేమ పారవస్యంలో ముంచెత్తి మిమ్మల్ని ఆశ్చర్యపరిచేందుకు వీలుగా మీ భాగస్వామి ఈ రోజు ఫుల్ మోడ్లో ఉన్నారు. ఆ విషయంలో ఆమెకు అతనికి సాయపడటమే మీ వంతు. తులారాశి ఫలాలు. శక్తి దండం విజయంలాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. ఈరోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనము కలిగిస్తుంది. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంది. ఎట చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తోంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి.
వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. వృశ్చిక రాశి ఫలాలు. ప్రయోజనకరమైన రోజు. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు. ఈ రోజు మీతో బొట్టువులు మిమ్ములను ఆర్థిక సహాయము అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణము అవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. పనిలో మీరు మరీ కూరుకుపోతుంటే మీ కోపావేశాలు, టెంపర్లు పెరిగిపోతుంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడని సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చును. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు. ధనుస్సు రాశి ఫలాలు. పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తినం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగించవచ్చును. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయవచ్చును. అతిగా ఖర్చు చేయడం, మీ ఆర్థిక పథకాలు కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. మీ రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. మీ రొమాంటిక్ సంబంధం ఈ రోజు సఫర్ అవుతుంది. మీలో విశ్వాసం పెరుగుతోంది, అభివృద్ధి కానవస్తోంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయము దొరుకుంటుంది. మీ ప్రియమైన వారు వారు పొందిన ప్రేమానురాగాలకు ఉబ్బితబ్బిబ్బయిపోతారు. ఈ రోజు మీ తీరిక లేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను అప్రధానంగా భావించుకోవచ్చు. దాంతో ఆ అసంతుష్టిని సాయంత్రమో రాత్రిపూటో తన ప్రవర్తన ద్వారా చూపించవచ్చు. మకర రాశి ఫలాలు. మొండిపట్టు శుద్ధ దండుగమారి వ్యవహారం కనుక ఆ దృక్పథాన్ని మీ సంతోషకరమైన జీవితం కోసమే విడనాడండి. ఈరోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురికాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. మీ సమస్యలు తీవ్రమవుతాయి, కానీ ఇతరులు అవేమీ పట్టవు. మీరు పడుతున్న వేదనను గమనించరు, పైగా అది వారికి సంబంధించిన విషయం కాదు అనుకుంటారు. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. ఈ రోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది. ఈ రోజు రోజువారీ బుజీ నుండి ఉపశమనమును పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు. మీ జీవిత భాగస్వామి మధువు కన్నా తీయనా అని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. కుంభరాశి ఫలాలు. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచనా విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లీనమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్నిస్తుంది, కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. మీ నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది. కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద అసహనాన్ని ప్రదర్శిస్తారు, తద్వారా కోపాన్ని పొందుతారు. వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లను మొదలు పెట్టండి. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు మీ టీనేజీ రోజుల్లోకి వెళ్ళిపోతారు. అప్పట్లో మీరు ఎంతటి అమాయకపు ఆనందాలను అనుభవించేవారో కలిసి గుర్తు తెచ్చుకుంటారు.
మీన రాశి ఫలాలు. మీకు బోలెడు సమయం అందుబాటులో ఉన్నది కనుక మీ ఆరోగ్య రీత్యా దూరాలు నడవడానికి వెళ్ళవచ్చును. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. దీనికి కావాల్సింది మీ మీద మాకు నమ్మకము. ఎవరైనా మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ ప్లాన్లని పాడు చేయాలని చూస్తారు. కనుక మీ చుట్టుప్రక్కల ఏం జరుగుతోందో ఒక కన్ను చేసి పరిశీలిస్తూ ఉండండి. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. మీలో విశ్వాసం పెరుగుతోంది. అభివృద్ధి కానవస్తోంది. మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఇవాళ మీ దగ్గర సమయం ఉన్నది. అవి ఎలాగ జరుగుతున్నాయో ఫాలో అప్కి కూడా వీలవుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి.